అందరికీ నమస్కారం అండి. మంచి గుడ్ ప్రైమ్ లొకేషను ఆంధ్రప్రభ కాలనీ అండి. Vijayawada చుట్టూ మంచి మంచి హౌసెస్ ఉన్నటువంటి ఏరియా ఆంధ్రప్రభ కాలనీలో G+1 house అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చూడండి, వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే అన్ని డీటెయిల్స్ తెలిస్తేనే మీరు మాకు కాల్ చేసినప్పుడు మాట్లాడటానికి బాగుంటుంది. ఇది మీరు చూస్తున్నారు, ఎంట్రన్స్ మొత్తం హాల్ అయితే ఇచ్చారండి. పైన వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, కింద వచ్చి 2 బెడ్రూమ్ ఉంటుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియోని అసలు స్కిప్ చేయొద్దు. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని వీడియోస్ రోజుకు ఒక వీడియో అయినా సరే మేము పోస్ట్ చేస్తూ ఉంటాం. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ మీరు ఆన్లో పెట్టుకున్నట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఉన్నది ఒక బెడ్రూమే, పైన ఫ్లోర్లో ఉంటుంది, సింగిల్ బెడ్రూమ్ ఇండివిజువల్. కింద వచ్చి 2 బెడ్రూమ్ ఉంటుంది. G+1 house అండి. ఈ హౌస్ మొత్తం 75 గజాల్లో ఉంటుందండి. ఇదంతా కిచెన్ ఏరియా. కిచెన్లో ఉన్నటువంటి మీరు కబోర్డ్ వర్క్స్ అన్నీ చూస్తున్నారు. ఓన్లీ సిమెంట్ కబోర్డ్స్ మీదే చేస్తున్నారండి, సేల్ చేస్తున్నారు. ఈ ఇండివిజువల్ హౌస్ ఒక 6-7 ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. కానీ కన్స్ట్రక్షన్ అయితే బాగానే ఉంది. G+1 house మీకు 75 గజాల్లో ఉంటుందండి. కాస్ట్ అయితే కనుక 60 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. ఇదంతా ఆంధ్రప్రభ కాలనీ ఏరియాలో తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్ అండి. ఇదంతా మీరు చూస్తున్నారు, ఇది హాలు, ఇదొక బెడ్రూమ్ అండి. కింద వచ్చి 2 బెడ్రూమ్ ఉంటుంది. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుందండి. సుమారు ఒక 50 లక్షల వరకు అయితే బ్యాంక్ లోన్ వస్తుంది. మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లోనే ఉంటుంది. రెంట్ అయితే కనుక మీకు నెల నెల ఒక 6, 6 12 వేలు అయితే రెంట్ వస్తుంది. కాకపోతే ఇది ఒకటే మైనస్ ఉందండి. ఇది రోడ్డు నుంచి సెకండ్ ప్లాట్ అనమాట. 3 అడుగుల సందు ఉంటుంది, 4 అడుగుల సందు ఉంటుంది. ఆ సందులోంచి మనం వెళ్ళవలసి ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. డీటెయిల్స్ అన్నీ మళ్ళీ ఒక్కసారి చెప్తానండి. మొత్తం 75 గజాల్లో ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్ తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. కింద వచ్చి 2 బెడ్రూమ్ ఉంటుంది, పైన సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. మీకు కాస్ట్ వచ్చి 60 లక్షలు చెప్తున్నారు. 7 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. ఈ హౌస్ 4 అడుగుల సందులో ఉంటుందండి. అంటే మెయిన్ రోడ్ నుంచి రెండో ప్లాట్ అనమాట, వెనకాల ఉంటుంది. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.